నమస్తే అండి. ఈరోజు మనం ఈ వీడియోలో సామెతలు, జాతీయాలు, పొడుపు కథలు గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. మనం ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు దయచేసి మా ఛానల్ని సబ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనున్న బెల్ ఐకాన్పై మాత్రం క్లిక్ చేయండి. సామెతలు, జాతీయాలు, పొడుపు కథలు. సామెతలు, జాతీయాలు, పొడుపు కథలు భాషకి సహజ సంపదలు. వీటిని ప్రజలే సృష్టించుకున్నారు. మనిషి జీవితానికి సమాజానికి ఉన్న సంబంధాన్ని వివరిస్తూ వ్యక్తిత్వ వికాసాన్ని కలిగిస్తాయి. ఇవి భాషకి జీవనాడులు వంటివి. సామెతలు. సామెత అనే పదం సామ్యత నుండి వచ్చింది. సామ్యత అంటే పోలిక. పోలికను తెస్తూ ప్రయోగించేదే సామెత. సామెతను శాస్త్రంగా పేర్కొంటారు. సామెత గురించి ఆరుద్ర గారు ఈ కింది విధంగా అన్నారు. గతానుభవాన్ని దృష్టిలో ఉంచుకుని వర్తమానాన్ని ఆలోచిస్తూ భవిష్యత్తుకి వర్తించేదే సామెత అని అన్నారు ఆరుద్ర గారు. సామెతలు మానవ నైజాన్ని ప్రతిబింబిస్తాయి, వర్తమాన నియమావళిని వెల్లడిస్తాయి. సామెతలు వాక్య రూపంలో ఉంటాయి, యతిప్రాసలు లక్షణాలు ఉంటాయి. ఉదాహరణలు ఇక్కడ కొన్ని సామెతలు ఇచ్చారు. మనం ఈ సామెతల్ని మన నిజ జీవితంలో చాలా వరకు యూజ్ చేస్తాం. అన్నం పెట్టిన వారింటికే కన్నం వేయడం, అడగందే అమ్మైనా పెట్టదు, పేదవాడి కోపం పెదవికి చేటు, అడుసు తొక్కనేల కాలు కడగనేల, చేసుకున్న వారికి చేసుకున్నంత మహదేవా, ఉల్లి మల్లి కాదు కాకి కోకిల కాదు, కలుపు తీయని మడి దేవులే దేవుడు లేని గుడి, పుణ్యం కొద్దీ పురుషుడు దానం కొద్దీ బిడ్డలు, తాయెత్తుకే పిల్లలు పుడితే నేనెందుకు అన్నాడట. మంత్రాలకు చింతకాయలు రాలతాయా, తాత పెళ్ళాడతావా అంటే నాకెవరిస్తారా పిల్లని అబ్బి అన్నాడట. గాడిద కొడకా అంటే తమరు తల్లిదండ్రులు మేం బిడ్డలం అన్నాడట. చేసిన పాపం చెబితే పోతుంది, గొర్రె కసాయివాణ్ణే నమ్ముతుంది, చదువుకున్నోడి కంటే చాకలి మేలు, దేవుడు వరమిచ్చిన పూజారి వరమియ్యడు, రెడ్డి వచ్చే మొదలాడే, నవ్వినా నాపచేనే పండుతుంది, అందరూ శ్రీ వైష్ణవులే తట్టలో రొయ్యలే మాయం, అడ్డాలనాడు బిడ్డలు గాని గడ్డాలనాడు బిడ్డలా, రామాయణం అంతా విని రాముడికి సీత ఏమవుతుంది అన్నాడట. భారతం బొంకు రామాయణం రంకు.
ఇంటి పేరు కస్తూరివారు, ఇంట్లో గబ్బిలాల కంపు. ఎక్కడైనా బావగాని వంగతోటలో కాదు. కడుపులో లేనిదే కౌగిలించుకుంటే వస్తుందా? ఓ పర్ షర్వాణి అందరు పర్షాని. మూరడింట్లో బారెడు కర్ర ఎలా కొడతావో కొట్టరా మొగడా. ఈ విధంగా మనకి సామెతల్ని సందర్భానుసారంగా మనం నిత్య జీవితంలో ఉపయోగిస్తాము. నెక్స్ట్ జాతీయాలు. ఒక జాతికి సంబంధించిన విశిష్టమైన పలుకుబడి జాతీయం. జాతీయాలనే పదబంధాలని పలుకుబడులని అంటారు. విడివిడి మాటలు కలిసి విశేషార్థంలో ఏర్పడేదే జాతీయం. ఒక భాషలో కొన్ని పదాలు కలిసి ఒక విశేష అర్థాన్ని ఇచ్చే పదబంధం అయితే దాన్ని జాతీయం అంటారు. జాతీయాలను పలుకుబడులని, పదబంధాల పదబంధాలని, నుడికారాలని పిలుస్తారు. జాతీయాలను సామెతలను మరో భాషలోకి అనువదించలేము. మనకి జాతీయాలు అనేవి కుటుంబ సంబంధమైనవి ఉంటాయి. మన శరీర భాగంలోని జాతీయాలుగా చెప్పవచ్చు. అలాగే రామాయణ మహాభారతాలు జాతీయాలు చెప్పవచ్చు. అలాగే మనకి సంస్కృతి సాంప్రదాయాలు, నాటకానికి సంబంధించి అలా రకరకాల మనకి జాతీయాలు చెప్పచ్చు. ఇప్పుడు ఫస్ట్ కుటుంబ సంబంధమైన జాతీయాలు చూద్దాం. ఇంటి పోరు, అత్తగారి సాధింపు, మొగుడు, గుండెల మీద కుంపటి. ఇవి కుటుంబకు సంబంధించిన జాతీయాలు. మన పై అధికారి మనపై కఠినంగా ఉన్నప్పుడు అలాంటప్పుడు మనం ఉపయోగించే జాతీయం వాడు నా మొగుడురా బాబు. పెళ్ళిడికొచ్చిన పెళ్ళి కాకపోతే అదొక భారంగా భావించేవారు పూర్వకాలంలో. దానికి మనకి గుండెల మీద కుంపటి అనే జాతీయాన్ని ఉపయోగించేవారు. ప్రభుత్వ పథకాలన్నీ అనే దానికి మనకి నత్తనడక కానీ సాగుతాయి కదా, ప్రభుత్వ పథకాలన్నీ మనకి నత్తనడకగానే సాగుతాయి కదా అనే జాతీయాన్ని ఉపయోగించేవారు. మన శరీర అవయవాలలో ఉపయోగించే జాతీయాలు తలలో నాలిక, చెవి కోసుకోవడం, కళ్ళు కద్దుకోవడం, పొట్ట కొట్టడం, నోరు పారేసుకోవడం, ఒంటి కాలిపై లేవడం, కళ్ళలో నిప్పులు పోసుకోవడం, నోరెట్టుకొని పడిపోవడం. రామాయణ భారత భాగవతాలకు సంబంధించిన జాతీయాలు ఏంటంటే రామరాజ్యం, లక్ష్మణ్ రేఖ, ఉడతాభక్తి, కదంబహస్తం, శల్యసారథ్యం, పద్మవ్యూహం, కీచకుడు, గొంతెమ్మ కోరిక. సంస్కృత సాహిత్యంకి సంబంధించి ఆపాదమస్తకం, కాకతీయులేం, నభూతో నభవిష్యతి, అసిధారవ్రతం. మన ఆచారాలు నమ్మకానికి సంబంధించి మరికొన్ని జాతీయాలు ఇచ్చారు ఇక్కడ. మోగనోము, నీ కడుపును పుడతా, పప్పన్నం పెట్టడం, తిలోదకాలు. నాటక సాహిత్యంలో అయితే ఉపయోగించే జాతీయాలు నాంది, భరతవాక్యం, నీ భరతం పడతా. కొన్ని జాతీయాలు అలంకారికంగా కవితాపరంగా కూడా ఉంటాయి. అవి ఏంటంటే గాలిమేడలు, ఇసుకేస్తే రాళ్ళంతా, కంకేర్యం, కుంభకోణం. ఒకే వస్తువుపై అనేక జాతీయాలు ఉన్నాయి. ఉదాహరణకి ఇక్కడ కాకి గోల, కాకి మోక, కాకి బంగారం, కాకి గూడు, కాకి ఎంగిలి. కొన్ని ఉర్దూ పదాలకు సంబంధించిన జాతీయాలు కూడా ఇక్కడ ఇచ్చారు. ఖరారునామా, ఖరాబు చేయడం, గులాంగిరి, కథం.
సామెతలకి కథలు ఉన్నట్లే జాతీయాలకు కూడా కథలు ఉన్నాయి. జంట పదాలుగా ఉపయోగించే జాతీయాలు కింద ఇచ్చారు. అవకతవకలు, కారాలు మిరియాలు, రాతకోతలు. మరికొన్ని జాతీయాలు ఇక్కడ ఏంటంటే పుల్లయ్య వేమారం, ఉత్సవ విగ్రహం, కరువులో అధిక మాసం, అలకపానుపు, నిండుకుండ, పానకంలో పుడక, నూతిలో కప్ప, గంగిరెద్దు, అతివృష్టి అనావృష్టి, నామం పెట్టడం, తాటాకులు కట్టడం, మసిపూసి మారేడుకాయ, కళ్ళలో నిప్పులు పోసుకోవడం, పక్కలో బల్లెం, టోపీ వేయడం. ఇవన్నీ మనకి సందర్భసారం ఉపయోగించడం జరుగుతుంది. నెక్స్ట్ పొడుపు కథలు. ఇక్కడ పొడుపు కథల గురించి ఇచ్చారు. సామెతలు జాతీయాల మాదిరిగా పొడుపు కథలు కూడా ప్రజలు సృష్టించినవే. పొడుపు విడుపు అంటే ప్రశ్నిస్తే రహస్యం విప్పేవి. పొడుపు కథలు తార్కిక శక్తిని పెంపొందిస్తాయి, మెదడుకు పదును పెడతాయి, చమత్కారకంగా ఆనందకరంగా ఉంటాయి. పొడుపు కథలు చాలా వరకు గేయ రూపంలో ఉంటాయి. సంస్కృతంలో ప్రహేళికలు ఇలాంటివే. ప్రాసతో కూడుకుని మమ్మల్ని కనుక్కొని చూద్దాం అన్నట్టు ఉంటాయి. పొడుపు కథలు కవి కవితాత్మకంగా ఉంటాయి. చిక్కుముడి విప్పినప్పుడు ఆనందం కలుగుతుంది. కొన్ని ఊహించుకోవాలి, మరికొన్ని ప్రతీకాత్మకంగా ఉంటాయి, కొన్ని అతిశయోక్తులతో కూడుకొని ఉంటాయి. పొడుపు కథలపై సిద్ధాంత గ్రంథం రచించిన వారు డాక్టర్ కసిరెడ్డి వెంకటరెడ్డి. జానపద సాహిత్యంలో ఇవి అంతర్భాగాలే. పొడుపు కథలను ఎక్కువగా బాలబాలికలు, యువతి యువకులు ఉపయోగిస్తారు. ఉదాహరణలకు ఇక్కడ కొన్ని ఇచ్చాము. తోకలేని పిట్ట తొంభై ఆమళ్ళు వెళ్ళింది ఏంటంటే ఉత్తరం. రెండో పొడుపు కథ. ఇక్కడ తండ్రి బదులు తల్లి రాసాము. తండ్రి తండ్రి గరగర, తల్లి పీచు పీచు, బిడ్డలు రత్నమాణిక్యాలు, పనసపండు. మూడు, పచ్చని పెట్టెలో విచ్చుకోనుంది, తెచ్చుకోకపోతేనూ గుచ్చుకుంటుంది, ఏమిటది? మొగలి పువ్వు. నాలుగు, పోషణలో ఉంది భూషణలో లేదు, మమతలో ఉంది మమకారంలో లేదు, మనసులో ఉంది మాటలో లేదు, ఏమిటది? అది ఒక కవి పేరు, పోతన. ఐదు, గూటిలో ఉంటాం గువ్వలం కాము, చుట్టూ కాపలా ఉంటుంది కానీ రాజులం కాము, న్యాయధర్మాలు తెలిసిన న్యాయమూర్తులం కాము, ఎవరు మేమెవరం? ఎవరు ఎవరండి? కళ్ళు. పుట్టెడు శనగల్లో ఒకటే రాయి, ఏంటి? చంద్రుడు. అడవిలో పుట్టింది అడవిలో పెరిగింది, మా ఇంటికి వచ్చింది తైతక్కలాడింది, ఏమిటది? కవ్వం. తీసే కొద్దీ పెరిగేదేమిటి? గొయ్యి. వెండి గొలుసు వేయడమే కానీ తీయలేము, ఏమిటి? ముగ్గు. నూరు చిలకలకు ఒకటే ముక్కు, ఏమిటి? పళ్ళగుత్తి. పచ్చ చొక్కావాడు చొక్కా విప్పుకొని నూతిలో పడ్డాడు, ఏమిటి? అరటిపండు. ఇంట్లో కలి ఒంట్లో కలి, ఏమిటి? ఇంట్లో కలి అంటే రోకలి, ఒంట్లో కలి అంటే ఆకలి. ఈ విధంగా మనకి పొడుపు కథలు అనేవి ఇవ్వడం జరిగింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe my channel M N INFO. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.